నెల్లుండు ఏమైతుంది మరి? ఫుడ్ పెడతలేరట అన్న మరి.
అంటే పిల్లలు, చిన్న పిల్లలు.
చేసుకోరు, ఇవన్నీ ఎట్లా వసూలు చేసుకుంటారు? ఒక రూపాయి కూడా నాకు అందలేదు.
ఎంత తీసుకోరు సారు. పుట్టెడు కష్టాలలో ఉన్నాం.
ఇప్పుడు మొత్తం మీరు ఎంత ఇచ్చిరమ్మా ఏజెంట్కి? ఎంత?
అందుకు ఏమైతుంది? నువ్వు 4 రోజులు ఉపాసం ఉండి
ఆడ.
మీరు ఫోన్ చేసి మాట్లాడితే ఏమంటున్నారు మరి ఏజెంట్?
లేదు, ఏం లేదు, నేను రూపాయి కూడా నా దగ్గర లేవు, నేను కట్టా. మీరు ఏ పోలీస్ స్టేషన్లో ఇంకన్నా అంబటే ఎక్కడన్నా మాట్లాడే టికెట్ బుక్ చేసి పంపించిండు. అట్లా అట్లా జర.
మా ఉద్దేశం కదా. చెప్పి ముచ్చట చెప్పు.
మా పేరు నాది బల్వంతపూరు, మా గ్రామం బల్వంతపూరు. మా కొడుకు రజనీకాంత్, నా పేరు వరబ. వాళ్ళ తల్లినే రజనీకాంత్ వాళ్ళ తల్లినే మాట్లాడుతున్నా. ఇట్లా సారంపల్లి మైబూబుకు పైసలు కట్టొచ్చినాము. ఫస్ట్ 1,50,000 కట్టినాము. మళ్ళీ మా కోడలి కమ్మలు గిట్ట అన్ని కుదబెట్టి పోయేటప్పుడు కూడా ఖచ్చితంగా కావాలి ఇది అదని అంటే, గిట్లా సర్జరీ అయిందన్నా వద్దు నా కొడుకును పంపియ్య చెయ్యని అంటే కూడా ఖచ్చితంగా పంపించాలమ్మా, అమౌంట్ వేస్ట్ పోతే నేను రూపాయి కూడా ఇయ్య అంటుండు. నేను ఊరు పెద్ద మనుషులను తోలుకపోయి కూడా బాండ్ పేపర్ రాపించుకొచ్చినాక కూడా నేనేమో ఇది కాదమ్మా, పోయి ఉట్టిగానే రెస్ట్ తీసుకోమని అంటున్నా, గోళీలు తీసుకుపోయి రెస్ట్ తీసుకోమని అంటున్నా. ఆ రెస్ట్ కూడా వద్దన్నా, నా కొడుకుకి ఇన్నే ఉండని 3 నెలల తర్వాత అదే పైసల మీద 3 నెలల తర్వాత ఏమన్నా అమౌంట్ కావాలన్నా కానీ నేను పట్టి పంపిస్తా అన్నా కానీ ఒప్పుకోలేదు. ఒప్పుకోకడికి పంపించి రెస్ట్ రెస్ట్ అని చెప్పి రెస్ట్ లేదట, తెల్లారి నుంచే పనికి పంపించిండట. నా కొడుకుకి ఏమని చెప్పిండు, రష్యా పంపిస్తున్నా, కజకిస్తాన్ కాదు రష్యా పంపిస్తున్నా అని పోయి కజకిస్తాన్లో పెట్టిండు. స్టీల్ పిక్చర్ అని మా కొడుకు పెట్టుకుంటే స్టీల్ పిక్చర్ కాదు సెంటరింగ్ పని అని 60 కిలోల 70 కిలోల సలాక మోపిచ్చుడు పెట్టిరట. ఆ సజ్జర వరకల్లా కుట్లకెళ్ళి రక్తం అచ్చుడు పెట్టే వరకల్లా నా నుంచి కాదమ్మా, నేను చేయలేకపోతున్నా, బాగా అవస్థ అవుతుందమ్మా అన్నాడు. అది ఏంటి పచ్చి బఠానీల కూర బబ్బెలు గిట్ట వండే వరకు మా కొడుకు కుడ్డు ఇన్ఫెక్షన్ అయ్యి వానికి చీమచ్చుడు కూడా పెట్టింది రక్తం పోయి. ఆ వరకు మైబూబు మరి అన్న గిట్ల అవుతుందట మా కొడుకు పరిస్థితి, మరి రప్పించే ప్రయత్నం చెయ్యంటే రెస్ట్ తీసుకోవ 2 నెలలు, గోళీలు పంపి అమ్మ, గోళీలు పంపితే 2 నెలలు రెస్ట్ తీసుకొని పనిపోతాడని అంటుండు. ఆ సాలరకు పుణ్యం ఉంటది, నా కొడుకు గిట్ల అప్పుడు పుట్టాడు అప్పుల మీద ఇంత బండో బిండో కొనుక్కొని బతుకుతాము అన్నట్టుగా ఏదో ఆశ కమాన నేను పంపించినట్టు అయింది. ఇక కష్టాలలో ఉన్నాము, మా ఆయన కూడా చనిపోయిండు. ఏదో ఒకరి సాయం నేను కట్టిన కాడికన్నా అసలు పైసలన్నా, పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక కొడుకు ఒక బిడ్డ. ఏదో వచ్చే ప్రయత్నం అన్నా అందరి దయ వల్ల జర వచ్చేటట్టు చూడుర్రి. జర సారుకి మీకు దండం పెడుతున్నా, జర వచ్చేటట్టు చూడుర్రి, మా పరిస్థితి బాగాలేదు. మళ్ళా 75,000 కట్టినాకనే అక్కడికి వెళ్ళి ఇటు మా కొడుకును పంపిస్తుర్రు. ఈడ 2,10,000 కట్టినా మీరే గవర్నమెంట్ ఏమన్నా సాయం శ్రద్ధ చెయ్యరు సారు. జర మహబూబ్ దగ్గరికి వెళ్ళి వచ్చేటట్టు సాయం చెయ్యరు. జర మీ దయచేసి దండం పెడతా, గిసొంటి లేని వాళ్ళని జర శ్రద్ధ తీసుకోరు సారు.
ఇప్పుడు మొత్తం
ఏజెంట్కి 2,10,000 ఇచ్చినాం, ఇప్పుడు ఆడికి 75,000 కట్టమంటుండు ఆడ. లేదు ఏం లేదు, నేను రూపాయి కూడా నా దగ్గర లేవు, నేను కట్ట. మీరు ఏ ఏజెంట్కి చేసుకుంటారో, ఏ పోలీసు వాళ్ళు చేస్తారో, ఏ సీఏకి చేస్తారో, మీరు ఏడు చేసుకున్నా నన్ను ఎవరేం చేయలేరు అని మాట్లాడుతున్నారు. మహబూబు ఆయన పేరు సారంపల్లి, వాళ్ళ కొడుకు వచ్చి కూడా 60,000 ఇంటికి వచ్చి తీసుకొని పోయిండు ఆ మహబూబు కొడుకు కూడా. ఇప్పుడు ఏమంటున్నారు అంటే నా కొడుకుకు ఫోన్ చేయొద్దు అన్న, మరి నా కొడుకుకి బాధలలో ఉన్నాడంటే మా కొడుకుకు వాయిస్ రికార్డు పెట్టి మీ అమ్మ నాకు ఫోన్ చేయొద్దు, గల్లత్ గల్లత్ చేసి పారేస్తుందట, అందరికి ఫోన్లు చేస్తుందట, పోలీసు వాళ్ళ దగ్గర తిరుగుతుందట. ఏ పోలీసు వాళ్ళు నన్ను ఏం చేయలేరు, ఏ మినిస్టర్ నన్ను ఏం చేయలేదు, ఆ పైసలు కూడా నన్ను రూపాయి కూడా అడగద్దు, మీ అమ్మ నాకు ఫోనే చేయొద్దు, ఏదన్నా ఉంటే నేను నీకు మెసేజ్ పెడతా, ఫోన్ రికార్డ్ మెసేజ్ పెడతా, ఆ మెసేజ్ మీ అమ్మకు పెట్టి ఇనిపి, మీ భార్యకు పెడతావా మీ అమ్మకు పెడతావా ఇనిపి, కానీ నాకు ఎవరి నుంచి నా కొడుకు ఫోన్ రావద్దు, నాకు ఫోన్ రావద్దు అని అంటుండు.
సరే సరే.
ఆ.